ఈ మధ్యన OTT సంస్థలు కూడా తెలివి మీరుతున్నాయి. చెప్పేది ఒకటి చేసేది ఒకటన్నట్టుగా బిహేవ్ చేస్తున్నాయి. లేదంటే సగం సగం ఇన్ఫర్మేషన్ తో ఫిలిం లవర్స్ ను బోల్తా కొట్టిస్తున్నాయి. ఇక ఇప్పుడు నెట్‌ఫ్లిక్స్ కూడా ఛావా విషయంలో ఇదే చేసింది. తెలుగు ఆడియన్స్ కు బిగ్ జలకిచ్చింది. ఛత్రపతి మహారాజ్ కొడుకు శంభాజీ జీవిత చరిత్ర ఆధారంగా తెరకెక్కిన సినిమా ఛావా. ఫిబ్రవరి పద్నాలుగున రిలీజ్ అయిన ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర సూపర్ హిట్ అయింది. దాదాపు ఏడు వందల యాభై కోట్ల రూపాయల వరకు వసూలు చేసింది. కాస్త లేట్ గా మార్చి ఏడున తెలుగులోనూ రిలీజ్ అయింది. తెలుగు టూ స్టేట్స్ లో కూడా మంచి వసూళ్లను రాబట్టింది. ఇక అలాంటి ఈ సినిమా ఈ క్రమంలోనే విక్కీ కౌశల్ ఛావా మూవీ ఏప్రిల్ పదకొండు నుంచి స్ట్రీమింగ్ అవుతున్నట్టు నెట్‌ఫ్లిక్స్ నుంచి అఫీషియల్ అప్డేట్ వచ్చింది. కట్ చేస్తే ఒక హిందీ భాషలోనే ఈ మూవీ నెట్‌ఫ్లిక్స్ లో స్ట్రీమింగ్ కి వచ్చింది. తెలుగుతో సహా రిమైనింగ్ లాంగ్వేజెస్ లో ఈ మూవీ స్ట్రీమింగ్ లేకపోవడంతో ఈ మూవీ ఫ్యాన్స్ డిసప్పాయింట్ అవుతున్నారు. నెట్‌ఫ్లిక్స్ తమని మోసం చేసిందంటూ నెట్టింటా పోస్టులు పెడుతున్నారు. నెట్‌ఫ్లిక్స్ తీరును విమర్శిస్తున్నారు.